టూ థౌజండ్ ఫోర్లో మరి థామస్ ఫ్రాంక్లిన్ అనే ఒక అడ్వకేట్ గారు public interest litigation, public and ప్రజాహిత వ్యాజ్యం సుప్రీంకోర్టులో వేశారు. ఏంటంటే ఈ nineteen fifty schedule caste order ఇది వ్యతిరేకంగా ఉంది, రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి ఈ పేరా మూడుని తొలగించాలి అని చెప్పారు. దానికంటే ముందు ఇంకొక రెండు సంగతులు మీకు చెప్తాను. నైన్టీన్ యా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో సిక్కు మతస్థులు, సిక్కు మతంలో ఉన్న దళితులు వాళ్ళందరూ చాలా పోరాటం చేశారు. మేము సిక్కు మతం పాటిస్తున్నాం, మేము దళితులమి అయినప్పటికీ కూడా సిక్కు మతంలో కూడా మా మీద వివక్ష కొనసాగుతుంది, మాకు కూడా రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పి వాళ్ళు యాజిటేషన్ చేస్తే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ షెడ్యూల్ కాస్ట్ ఆర్డర్ని అమెండ్ చేశారు. సిక్కు మతస్థులకు కూడా ఎస్సీలుగా పరిగణించబడతారు అని చెప్పి అన్నారు. అదే నైన్టీన్ నైన్టీలో బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినటువంటి శత జయంతి సందర్భంగా మరి అప్పట్లో ఉన్న ప్రభుత్వం అంబేద్కర్ గారు హిందూ మతంలో చనిపోలేదు, ఆయన హిందూ మతంలో పుట్టారు కానీ ఆయనే ప్రకటించారు, నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా చనిపోను అని చెప్పి. ఆయన చనిపోయారు, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో చనిపోయారు ఆయన. ఆయన చనిపోక ముందు రెండు నెలల ముందు లక్షలాది మంది దళితులతో, దాదాపు పది లక్షల మంది దళితులతో ఆయన బౌద్ధాన్ని స్వీకరించారు. ఆయనతో పాటు బౌద్ధ మతంలోకి మారిన పారిపోయారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ నియో బుద్ధిస్టులు అంటారు, నయా బౌద్ధులు. ఆ బౌద్ధ మతం అవలంబిస్తున్న వాళ్ళందరూ కూడా దళితులే. వాళ్ళు కూడా మహారాష్ట్ర సమాజంలో వివక్ష అనుభవిస్తున్నటువంటి వాళ్ళే. వాళ్ళు కూడా పోరాటం చేశారు. నైన్టీన్ నైన్టీలో అంబేద్కర్ గారు శత జయంతి సందర్భంగా వారికి మరి నయో నియో బుద్ధిస్టులందరికీ కూడా, నయా బౌద్ధులకి, బౌద్ధ మతం స్వీకరించిన వాళ్ళకి కూడా ఎస్సీలుగా పరిగణించబడతారు అని చెప్పి మరి ఆ రోజు ఈ నైన్టీన్ ఫిఫ్టీ షెడ్యూల్ కాస్ట్ ఆర్డర్కి మళ్ళీ ఒకసారి అమెండ్మెంట్ చేశారు, సవరించారు.